ప్రతి ఒక్కరూ కూడా ఒప్పుకోవలసిందే మానసాదేవిని. మానసాదేవి మహిమలు ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నారు, చూస్తారు. ఆవిడ ప్రత్యక్షంగా తన యొక్క దివ్యలీలలు ప్రదర్శించగలుగుతుంది. వేరే దైవాన్ని కలియుగంలో సాధ్యం కాదు. రాహుకేతు దోషాలను సంపూర్ణంగా శాంతింపజేసేటువంటి ఏకైక అమ్మవారు, కాలసర్ప దోషాన్ని సంపూర్ణంగా శాంతింపజేసేటువంటి ఏకైక అమ్మవారు, సర్పహత్యా దోషాలను పోగొట్టేటువంటి ఏకైక అమ్మవారు, సర్పబంధన విచ్ఛిన్న దోషాలను పోగొట్టేటువంటి ఏకైక అమ్మవారు, సర్పశాపాలను తొలగించే ఏకైక అమ్మవారు మానస. మనస వాచ కర్మణ మానసాదేవిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి సకల శుభాలు చేకూరి తీరత, ఇందులో ఏమాత్రమూ సంశయం లేదు. మనం అభివృద్ధి కాగలుగుతాము. నన్ను నమ్మాల్సిన అవసరం లేదు. నేను చెప్పే మహామంత్రాన్ని నమ్మండి, నేను చెబుతున్నటువంటి అమ్మవారిని నమ్మండి, ఆ తల్లిని ఆశ్రయించండి. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎంత విశేషంగా ఉంటుందో మీరే చూడండి. ఒకసారి మానస అనుగ్రహాన్ని సాధించినటువంటి వాళ్ళకి మానసాదేవిని జీవితంలో ఎవరు కూడా విడిచిపెట్టలేరు. అంత మహత్వం మానసాదేవికి ఉంది. సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగాలంటే ఆశ్రయించాల్సింది మానసాదేవినే. ఇందులో ఏమాత్రం సంశయం లేదు. ఎవరికి చేత కాదు, ఆ తల్లి మాత్రమే మనల్ని రక్షించగలుగుతుంది. కలియుగంలో మనల్ని ఉద్ధరించగలిగేటువంటి ఏకైక దేవతామూర్తి మానసాదేవి. ఏమి లేదు, చాలా సులభంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సాధించుకోవచ్చు. మనము విశేషంగా చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. కేవలం ఒక గ్లాసు పాలలో, ఒక గ్లాసు కాచిన పాలలో పంచదార కలిపి నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించడమే. మనలో ఉండేటువంటి అనేకమైనటువంటి కల్మషాలు కరిగిపోతాయి. ఇది సత్యం, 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 సత్యం. మానసాదేవి అనుగ్రహం సామాన్యమైనటువంటిది కాదు. కుటుంబాన్ని విచ్ఛిన్నం కానివ్వదు. మన వంశాన్ని తామర తంపరల వలె అభివృద్ధి చేయగలుగుతుంది ఆవిడ. సుఖ సంతోషాలను, అష్టైశ్వర్య భోగభాగ్యాలను సంపూర్ణంగా మనకు ప్రసాదించగలుగుతుంది. ఆ చల్లని తల్లి యొక్క ఆశీర్వచనం మనందరికీ కూడా కావాలి, ప్రతి ఒక్కరికి కూడా కావాలి. ఆ తల్లి వల్లే ఏదైనా సరే సాధ్యమవుతుంది. అందుచేత పరాశక్తి యొక్క అత్యద్భుత అవతారాలలో మానస అవతారం కలిదోషాలను హరింపజేసేటువంటి అత్యద్భుతమైన అవతారం. ఆశ్రయించి ఆరాధించి తరించండి. మరిన్ని విషయాలు విశేషాలు తదుపరి కార్యక్రమంలో తెలుసుకుందాం. శ్రీమాత కృపా కటాక్ష సిద్ధిరస్తు.